NH3.
हाँ, नेशनल हाईवे 3 बोलते हैं, जहाँ से आप मनाली रोड आए थे ना, इसको अभी यहाँ पे
టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఈ షాప్ కూడా మా వాళ్ళదే. ఇతను మా బామర్ది కాదు, మా బావ. అంతా మా వాళ్ళే, ఇండియా మొత్తం మా వాళ్ళే ఉన్నారు. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
4, 5.
लोगों को तो शादी नहीं हुआ तो बाहर बनते हैं ना, ये तो हम तो सोचते हैं बच्चे के लिए कर रहे हैं।
Good morning everyone. ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. మేము స్టార్ట్ అయిపోయినాం మార్నింగ్ మార్నింగ్. మేము పొద్దున నిన్న నైట్ ఎక్కడ స్టే చేసినామంటే ఇక్కడ గాయా పక్కన ఒక చిన్న విలేజ్ ఉంటుంది, అక్కడ నేను స్టే చేసిన. అన్న వాళ్ళు కొందరు లారీలో వండిండ్రు, కొందరు వచ్చేసి మేము లోపల ఇక్కడ బెడ్స్ ఉండే. పర్ బెడ్కి వచ్చేసి మాకు ఫస్ట్ 200 రూపీస్ అని చెప్పింది ఆంటీ. తర్వాత రిక్వెస్ట్ చేసిన తర్వాత 150 రూపీస్కి మేము స్టే చేసినాం. అలా 4 మెంబర్స్ అండ్ అలా స్టే చేసి అక్కడ నుంచి మార్నింగ్ రెడీ అయిపోయి మార్నింగ్ మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయినాం 5:40 సంథింగ్ అలా. ఎందుకు అంటే ఇక్కడ 8 తర్వాత మళ్ళీ మనకు మనాలి టు లేక్ వెళ్ళే రూట్లో ట్రక్స్ని అలో చేయరు అనమాట లే లోపలికి. సో అందుకని మేము మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయినాం.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం ఆల్రెడీ లే ఎంటర్ అయిపోయాం, గయాలో ఉన్నాం. సో ఇక్కడ నుంచి ఈ రోజు మనం వెళ్తున్నాం, నిన్న వచ్చాం కాబట్టి నిన్న మనకి అలో చేశారు, ఓకేనా?
అన్న
ఈ రోజు ఏంటంటే లే నుండి మనాలి వెళ్ళి ట్రక్స్ అన్నిటికీ రిలీజ్ చేస్తారు ఈరోజు వే.
అన్న
సో మనకి ఇటు నుండి మనం బార్డర్ పాస్ అయిపోవాలి కాబట్టి మనం ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మనం స్టార్ట్ అయిపోవాలి.
అన్న
ఒక 20 నిమిషాల్లో ఆ బార్డర్ మనం దాటిస్తాం అనుకో.
అన్న
ఆల్మోస్ట్ మనం ఇప్పుడు లేలోనే ఉన్నాం, Ladakh లోనే ఉన్నాం, Ladakh రీజియన్లోనే ఉన్నాం.
అన్న అన్న Ladakh రీజన్లోనే ఉన్నాం.
మెయిన్ లే వెళ్ళడానికి మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్లో మనం బార్డర్ పాస్ అయిపోతే ఇంకా అటు నుండి ఏంటంటే 7 o'clock నుంచి ఇప్పుడు 6:30 అయింది కదా, 7 నుండి ఇంకా ఆల్మోస్ట్ చూస్తున్నాం కదా ట్రక్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి అటు నుండి.
అన్న అన్న అవును అవును అవును.
ఇంక ఈ రోజు మొత్తం ఇటు నుండి ఏమి ఉండవు, అటు నుండి వచ్చేవి లేటు మనాలి.
ఒకవేళ లేట్ అయితే మళ్ళీ మన వెహికల్స్ని స్టాప్ చేస్తారు.
మనం ఈ రోజంతా వెయిట్ చేయాలి, ఈ రోజంతా ఉండి మళ్ళీ రేపు అది.
అందుకు మేము అన్న అందుకు మేము తొందరగా స్టార్ట్ అయిపోయినాం అన్నమాట.
సో మన డ్రైవర్ని కూడా చూపించు,
డ్రైవర్ కాకాకి జ్వరం వచ్చింది లైట్గా. ఇక్కడ వెదర్ కండిషన్ కొంచెం బాగుండదు. మీరు <laughs> ఒకవేళ ఇక్కడ వస్తారు కదా, కొంచెం ట్యాబ్లెట్స్ అవన్నీ మెయింటైన్ చేయండి.
బ్లడ్లో ఆల్కహాలిక్ లేదు తగ్గింది.
అండ్ ఫుడ్ బాగా తినకండి, ఎందుకంటే వామిటింగ్ వస్తుంది కొందరికి. చూడండి ఫ్రెండ్స్, కొండలు ఎంత అందంగా ఉన్నాయి.
అందమైన Ladakh కొండలను చూస్తూ ఇంకా మేము Ladakh వెళ్ళిపోతాం అనుకున్న టైంలో కరెక్ట్గా మేము మనాలి నుంచి Ladakh బార్డర్ వరకు వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. ఈ అందమైన ప్రదేశం వచ్చేసి ఉప్సి. మనకి మనాలి నుంచి వచ్చే వెహికల్స్ని ఇక్కడే బార్డర్లో చెక్ చేసి లదాఖ్కి పంపిస్తారు. బట్ మా వెహికల్స్ టైం అయిపోయిందని ఇంకా మా వెహికల్స్ని ఎంట్రీ చేయనీయలేదు. సో నాతో ఏం ప్లాన్ లేదు కాబట్టి ఈ తెలుగు అన్న వాళ్ళతో కలిసి వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇంకా వెళ్ళాలని డిసైడ్ అయినా. బట్ అప్పటి వరకు ఈ అందమైన ఉప్సిలోని ప్రదేశాలను చూపిస్తా చూడండి.
ਖਾਲੀ ਨੇ ਕੀ ਕਰਨਾ?
టైం వచ్చేసి 7:30 అయిపోతుంది. అయితే ఉప్సి చెక్ పోస్ట్ దగ్గర మమ్మల్ని ఆఫ్ చేసిండ్రు కదా. సో ఉప్సిలోకి వచ్చేసి అక్కడ నుంచి ఒక 1 km 2 km ఉందన్నమాట ఉప్సి చెక్ పోస్ట్ నుంచి. ఇలా హోటల్లో వచ్చేసి మేము మార్నింగ్ ఫుడ్ తింటున్నాం. మార్నింగ్ ఫుడ్ అంటే ఏం లేదు, పరోటా మ్యాగీ. నాకు ఇక్కడ బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అయింది ముక్కులోంచి, బాగా బ్లడ్ వస్తుంది. వెదర్ సరిగ్గా పడలేనట్లున్నది నాకు. మేము అలా ఉప్సిలో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక లారీ వాళ్ళని ఎంట్రీ చేయనిస్తలేరు కాబట్టి మేము మా బ్యాగులు తీసుకొని లారీ వాళ్ళని వదిలేసి మేము మా లదాఖ్కి జర్నీ స్టార్ట్ చేసినాం.
టీమంటే తీవు కదరా.
ఇక్కడ నేను ఊపున్నా కదా, ఇది వచ్చేసి ఉప్సి విలేజ్ బస్ స్టాప్ చూడండి, సర్కిల్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి Leh వచ్చేసి 47 కిలోమీటర్స్ ఉంది. మాకేమో బస్ దొరకట్లేదు, ఏం దొరకట్లేదు, వెయిట్ చేస్తున్నాం. ఇక ఫుల్ చలేస్తుంది, పెదాలు మొత్తం అలిగిపోయినాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఉప్సి అనమాట. ఇక్కడ నుంచి నా డెస్టినేషన్ వచ్చేసి అంటే సీ లెవెల్కి 1900 ఫీట్ల హైట్లో ఉంది కదా, నేను అక్కడ వెళ్ళాలి నా డెస్టినేషన్. సో అది ఈ ఉప్సి నుంచే ఉందన్నమాట. 200 కిలోమీటర్స్ ప్లస్ ఉంది. ఇంకా నేను ఈడ ఉప్సిలో నాకు ఎవరు లిఫ్ట్ ఇస్తలేరు కాబట్టి నేనేం చేసిన అంటే అన్న వాళ్ళతో కలిసి లదాఖ్కి వెళ్ళిపోయినా. అదేంది Bala, వరల్డ్ హైయెస్ట్ మోటరబుల్ రోడ్కి వెళ్తున్నావు కదా, Ladakh ఎందుకు వెళ్తున్నావు మరి అంటే, Ladakh ఎందుకు వెళ్తున్నా అన్న Ladakh వెళ్ళి చెప్తా. అప్పటి వరకు అందమైన వ్యూస్ని చూస్తూ ఎంజాయ్ చేయండి.
और ये जो है इसको बोलते हैं NH3।
NH3।
हाँ, नेशनल हाईवे 3 बोलते हैं, जहाँ से आप मनाली रोड आए थे ना, इसको अभी यहाँ पे आप जो जंक्शन बता रहे हैं ना, वहाँ से रोड अलग हो जाएगा। एक रोड जाएगा NH जाएगा सर, नेशनल हाईवे 1 के लिए।
కింగ్ సింగై నమ్గ్యాల్.
नमग्याल।
అలా Ladakh లోకి వచ్చి రాగానే తక్కువలో ఏ హాస్టల్లో స్టే చేసాం, ఎంతకు స్టే చేసాం, ఎక్కడ స్టే చేసాం, ఒకవేళ మీరు వస్తే తక్కువలో ఏ హాస్టల్లో స్టే చేయొచ్చు, ఇవన్నీ విషయాలు నేను వీడియో లాస్ట్లో చెప్తా. బట్ ఫుల్ ఆకలి అవుతుంది, వెళ్ళి Ladakh స్ట్రీట్లో ఏదైనా ఫుడ్ తిని ట్రై చేద్దాం.
4 5.
Ladakh లో బిర్యానీ టేస్ట్ చేస్తున్నాం.
చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలి.
చూస్తాను, నాకు టేస్ట్ చూసి చెప్తా. బాగుంది, బట్ ఇది ఫ్రైడ్ రైస్ లెక్క ఉన్నది. ఎట్లుందన్న?
Fried rice.
దాంట్లో చికెన్ ముక్కలు వేసి ఇచ్చిండు కదా. కానీ వీళ్ళకి ఇదే అలవాటు. ఇంకా మన సైడ్ వస్తే మనది వీళ్ళకి తేడా అనిపిస్తుంది మళ్ళీ. మాకు 420 పడ్డది. 450 కదన్న. నడుచుకుంటూ ఒక గొంప దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ నుంచి ఓమ్లింగ్లా పాస్కి వెళ్ళడానికి ఉంటుంది, అండ్ ఇక్కడ నుంచి ఆ డౌన్కి వెళ్తే కార్గిల్కి వెళ్ళడానికి ఉంటుంది, అండ్ అట్లా స్ట్రైట్గా వెళ్తే మనాలికి వెళ్ళడానికి ఉంటుంది. వచ్చేసి ఒక సర్కిల్ పాయింట్ చూడండి Ladakh లో. శరణం గచ్చామి. మీకు Ladakh వచ్చిన తర్వాత ఏమన్నా గేర్స్ కావాలంటే మీరు మర్చిపోయి ఉన్నారనుకోండి, ఇక్కడ ఈజీగా షాప్స్ ఉంటాయి, మీరు దీంట్లో తీసుకోవచ్చు. అన్న షూస్ తీసుకుంటుండు, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఈ షాప్ కూడా మా వాళ్ళదే. ఇతను మా బామర్ది కాదు, మా బావ.
అంతా మా వాళ్ళే, ఇండియా మొత్తం మా వాళ్ళే ఉన్నారు. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు బ్రో. వచ్చి Bala అని చెప్పండి చాలు. రెండు షూస్ వేసేసిన ఇప్పుడు రన్నింగ్కి వెళ్తా. ఇంకా తీసుకొని పరిగెత్తాలి వస్తావు అనుకుంటా.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
జంపింగ్ ఇక్కడ నుంచి తీసుకొని బాగుంది. తీసుకుందాం అంటే ఇద్దరం తీసుకుందాం. కొంచెం నాకు షూలు నచ్చినాయి, అన్న కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాడు, బట్ అన్న కూడా నచ్చినాయి. ఇద్దరం సేమ్ తీసుకుంటున్నాం. మా బావ రేట్ ఎంత చెప్తాడో ఇప్పుడు చూడాలి. బోలో భయ్యా కైసా
लास्ट प्राइस है।
లాస్ట్ ప్రైస్ कम नहीं आएगा? मैं उतना दूर से आया हैदराबाद से। अरे देखो, मेरा फैमिली बहुत है, सब आएगा इधर। అన్న మీరు ఈడికే రావాలి Ladakh వచ్చిన తర్వాత आएगा भैया जी, थोड़ा कम दे दो ना. మా హాస్టల్లో ఒకటి బెస్ట్ ఏంటంటే మనకు 370 పడ్డది అన్న, మనకు 370 పడ్డది. మా హాస్టల్ ప్రైస్ వచ్చేసి 370. అండ్ మాకు ఇగో ఇక్కడ సినిమా చూసుకోవచ్చు మంచిగా. నేను ఇప్పుడు వచ్చేసి క్యారమ్ బోర్డ్ ఆడుతున్నా. ఎందుకు ఒక్కడనే ఆడుతున్నా అంటే నేను దీంట్లో చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అండ్ నాలాగా ఎవరు ఆడలేరు. నాతో ఎవరైనా ఆడడానికి వచ్చిందనుకో సీదా వాళ్ళని ఓడిస్తా సీదా. అందుకు ఒక్కనే ఆడుతున్నా, ఎవరు నాతో ఆడట్లేరు. ఇది మన తెలుగులో హాస్టలే చూడండి, ఓషా హాస్టల్ నేమ్ వచ్చేసి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే హాస్టల్లో వచ్చేసి మేము స్టే చేసినాం. 375 రూపీస్కి పడ్డది. ఇప్పుడు మేము వచ్చేసి Ladakh ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. లే మార్కెట్లో వెళ్ళి 2-3 చక్కర్లు కొట్టేద్దాం. Let's go. Time ఎంత అవుతుందో మీరు ఒకసారి గెస్ చేయండి. టైం ఇప్పుడు 7 అవుతుంది చూడండి. 7 టైంలో ఎంత వెలుగుంది ఈడ. మన సైడ్ అయితే మొత్తం చీకటి అయిపోతుంది. మేము ఎప్పుడు వెళ్తున్నాం లేలోని మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. లే మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. అయితే దారిలో మేము బైక్స్ కోసం రెంటల్ ఎంత ఉందో ప్రైస్ అడగడానికి అన్న వెళ్ళిండు. ఎందుకంటే నాకు ఇక్కడ లిఫ్ట్ దొరకట్లేదు అండ్ అన్న వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి ఇద్దరం కలిసి వెళ్దాం అన్న అంటే సరే అన్నారు. అన్న రెంటల్ అడుగుతుండు, రెంటల్ తీసుకొని రేపు మార్నింగ్ స్టార్ట్ అయిపోతాం.
और ये सारा सोनपुर वाले माल
Slow slow. ఇదే బైక్ చూడండి వీళ్ళు తీసుకున్నది, చక్కుమంటుంది. 130 కిలోమీటర్స్ తిరిగింది అంతే. పర్ డేకి వచ్చేసి ఇది 2700, 3000 దాకా వచ్చింది. అండ్ నేను తీసుకునే బండి వచ్చేసి ఇక్కడ బ్లాక్లో ఉంది చూడండి ఇది. అండ్ నేను ఫస్ట్ తీసుకుందాం అనుకున్నది ఇది అనమాట, హిమాలయన్ రాయల్ ఎన్ఫీల్డ్ స్క్రామ్ అది. బట్ దానికి ఏంటంటే బ్రేక్ సరిగా లేవు, చైన్ ప్యాకెట్ సరిగా లేదు, రిపేర్ చేసే వరకు లేట్ అవుతుందని అంటున్నా. అందుకే ఇంకా సరే అని మేము హిమాలయన్ ఉండే, ఇది వచ్చేసి 1200 రూపీస్ పర్ డే పడ్డది 24 అవర్స్కి. ఇదే తీసుకుంటున్నా ఇక. రేపు మార్నింగ్ కలుస్తా ఇక బండి పైన. ఇది వచ్చేసి Ladakh లో మెయిన్ మార్కెట్ చూడండి, మొత్తం కూల్ ఉంది.